Good evening. ఈరోజు ఇరవై నాలుగు రెండు ఇరవై ఐదవ సంవత్సరం ఏపీ అసెంబ్లీ మొదలైంది అమరావతిలో. ఈరోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు. అదేవిధంగా సిబిఎన్ గారు హాజరు, జగన్మోహన్ రెడ్డి గారు హాజరు అయినారు. ఇక్కడ డిప్యూటీ స్పీకర్ అయిన త్రిబుల్ ఆర్ గారు ఒక ఇంటి ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు అనేది అనుమానాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విధ్వంసకరమైన పాలన గురించి పశ్చాత్తాపడతాడా అంటే అది ఏమాత్రం పడకుండా మిర్చి రైతుల గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడాల్సిన వాళ్ళు నాకు ప్రతిపక్ష హోదా వస్తేనే నేను వెళ్తానని చెప్పి, ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక దీని గురించి అసెంబ్లీలో కూడా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంతో మెజార్టీ వచ్చినటువంటిది ఇప్పుడు అతి తక్కువ మెజార్టీ, అంటే పదకొండు మంది ప్రాతినిధ్యం అయినప్పటికీ పోరాటాలు చేయవలసింది, ప్రజల పక్షాన నిలబడింది, జీతం తీసుకుంటారు కాబట్టి ఆ విధంగా చేయవలసిన అవసరం కంపల్సరీ ఉంటుంది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే డ్యూటీ ఏంది? ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకుంటారు, క్వార్టర్ ఇస్తారు, అదేవిధంగా అలవెన్సులు ఉంటాయి. కాబట్టి ప్రజల కోసం మాట్లాడాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు హోదా కంటే కూడా ప్రజల యొక్క సమస్యలు, అదేవిధంగా దాంట్లో మీద మాట్లాడవచ్చు. రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు కూడా మీద కూడా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కేవలం ఒక అసెంబ్లీకి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు, అది ప్రతిపక్ష నేత అని అనుకుంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్సీపీ హెడ్ కాబట్టి ఆయనే ప్రతిపక్ష హోదా ఇచ్చినట్టు ఆయనకు ఆయన సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకోవాలి. చేసుకుని అసెంబ్లీలో మైక్ ఇస్తాం రావయ్యా అని మాట్లాడమని చెప్తా ఉన్నారు. ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. ప్రజా సమస్యలను తెలుసుకోవాలి. ప్రజల యొక్క మన్ననలు పొంది మళ్ళీ అధికారంలోనికి వచ్చే ప్రయత్నం చేయాలి తప్ప ఆయన ఏదో నేను బటన్ నొక్కి ఎన్నో లక్షల కోట్లు బటన్ నొక్కానని, మైన్స్ను ఏ విధంగా చేశాం, మైన్లో ఏ విధంగా బుక్కాం, అదేవిధంగా ఇసుకను ఏ విధంగా బుక్కాం, ఇవన్నీ చెప్తే బాగుంటుందని ప్రజలకు. అదేవిధంగా రాజధానులు ఏ విధంగా ఆయన మూడు రాజధానులు చేయడం, ఎందుకు ఆ విధంగా చేశాడు, అది ప్రజాభిష్టం ప్రకారం చేశాడా లేక ఆయన షాడోయిజం చేశాడా? ప్రతి శుక్రవారం కోర్టుకు పోవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి పది సంవత్సరాలు కోర్టుకు పోకుండా కారణాలు చెప్పినట్లయితే బాగుండేది. అదేవిధంగా ఇప్పటికైనా కోర్టుకు పోతాడా అంటే చెప్పలేం. అదేవిధంగా బీజేపీ వాళ్ళు ఏదైతే ఇంత వెసులుబాటు కల్పించినందుకు వాళ్ళను కూడా నిందించాల్సిన పని ఉంటుంది. రూల్ ఆఫ్ లాను వైలేషన్ చేశారు. ఎంతోమందిని పొట్టన పెట్టుకున్న ఫ్యాక్షన్ టైప్ రాజకీయాలకు నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడు అనేది కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ప్రజలు ఏమాత్రం కూడా ఆయన మీద ఈ బటన్ రెడ్డి కిందనే ట్రీట్ చేస్తున్నారు. అదేవిధంగా పోలవరం, అదేవిధంగా ఏదైతే వీళ్ళు సాధించాలనుకుంటున్నారో సిబిఎన్ వాళ్ళు సాధిస్తున్నారు. అసెంబ్లీలో ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఈ త్రిబుల్ ఆర్ గారు మాట్లాడుతూ ఒక అంశాన్ని మాట్లాడారు. ఆయన ఇటీవల నేను స్కూల్స్ను సందర్శించాను, అందులో సమస్యలు ఉన్నాయి, రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి సమస్యను సాల్వ్ చేయమని చెప్పాడు. అది స్పిరిట్ ఆఫ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్లకు ఉండవలసిన లక్షణం. ఏ సమస్యలను తీసుకోకుండా అసెంబ్లీకి పోవడానికి కూడా బద్ధకంగా పని చేయనటువంటి వాళ్ళకు డిస్క్వాలిఫై, అరవై రోజులు అసెంబ్లీకి పోతే డిస్క్వాలిఫికేషన్ అవుతారనే ఉద్దేశంతో ఈరోజు పోయినట్టు ప్రజలు భావిస్తున్నారు. నేను కూడా భావిస్తూ ఉన్నాను. ఎన్నో సంస్థలను స్థాపించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క మన్ననలు పొందాల్సినటువంటి నాన్నగారి పేరు చెప్పుకొని నెత్తి మీద చేయి పెట్టి అధికారంలో ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఆస్తుల కోసం తల్లి చెల్లి మీద కేసులు వేయడం, అదేవిధంగా రకరకాలైనటువంటి పనులు చేయడంతో ఎంతోమంది సహాయ సహకారంతో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అనేటువంటిది మర్చిపోయాడు. బావగారైన అనిల్ వల్ల కూడా ఇక ఒక్కడే ఆయన గెలిచినట్టు, కుక్కను పెట్టినా చెప్పును పెట్టినా గెలుస్తుందని ఆశపడ్డాడు. ఆ విధంలో ఎన్టీ రామారావే ఓడిపోయాడు. నువ్వెంత మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, అది కరెక్ట్ కాదు. నువ్వు అసెంబ్లీలో కంపల్సరీ అన్ని గంటలు కూర్చోవాల్సిందే, నీకు పీకే పని లేదు బయట. పోతే కోర్టులోకి పోతే ఈసారి జైల్లో వేస్తారు, జైల్లో వేస్తేనే తప్ప నువ్వు వినేటట్లేవు. సింహం ఎప్పుడు బోన్లోనే ఉంచాలి తప్ప బయటి ప్రపంచానికి వదిలితే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ను పీల్చి పిప్పి చేసి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని ఎంతమందిని జీవితాలను నాశనం చేశారు, ఎంతమంది చావులకు కారణమయ్యావో ఇదంతా కూడా ప్రజలందరికీ తెలుసు. అందుకే నిన్ను కీలెరిగి వాత పెట్టారు. సీనియర్లు ఉన్నటువంటి బొత్సాను కూడా నిన్న అవమానించావు. బొత్స కానీ పెద్దిరెడ్డి కానీ రకరకాలైనటువంటి ఎంతో అనుభవం ఉన్నటువంటి మీ తండ్రి వయసు ఉన్నటువంటి వాళ్ళను కూడా నువ్వు అవమానిస్తూ ఏదో మాట్లాడుతున్నావు. నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఎక్కడి నుంచో వచ్చి ఊడిపడ్డావు కాదు.
అది గతం. ఇప్పుడు నీవు అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే, కార్యక్రమాలు చేయాల్సిందే. You are a common men లాగానే ఉంటూ, ఎమ్మెల్యేగా ఉంటూ పని చేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. అదే పులివెందులకు కానీ ఇంకా కొన్ని సమస్యలు కూడా నువ్వు మాట్లాడచ్చు. అసెంబ్లీలో వచ్చినటువంటి అంశాల మీద విశ్లేషణ చేయొచ్చు, సలహాలు ఇవ్వచ్చు, సూచనలు చేయొచ్చు, విమర్శించవచ్చు. రోడ్డు మీద కాదు అని వాళ్ళు చెప్పడం, అసెంబ్లీలో మాట్లాడు, మైక్ ఇస్తామయ్యా అంటున్నారు. మైకు తీసుకొని మాట్లాడు. ఒకప్పుడు వెకిలి చేష్టలతోటి వీళ్ళందరినీ నువ్వు సతాయించినావు కాబట్టి ఇప్పుడు నిన్ను కూడా ఆ విధంగా గేలి చేస్తారని భయం ఉంది తప్ప నీకు ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడాలని, ప్రజలంటే ప్రజలే ప్రభువులని, మనము వాళ్ళను కూడా గౌరవించాలనేటువంటిది ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించేదే ప్ర ప్రజాస్వామ్యమని దాన్ని గౌరవించవలసిన బాధ్యత ఉంది అనేటువంటిది లేదు. నువ్వు ఫ్యాక్షన్ టైప్, డబ్బు సంపాదన, ఎవరిని ఏం విధంగా హత్య చేయాలి, ఎవరిని తొక్కాలి, ఏం చేయాలనే ఆలోచన తప్ప నీకు వేరే ఆలోచన లేదు అని మేము భావిస్తున్నాం. ఆ విధంగా ఉన్నటువంటిది అవన్నీ నీకే వర్తిస్తాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమందిని ఏ విధంగా చేసావు? మా అన్నలు దళితులు అంటావు, మామ అంటావు, ఇన్ని కూడా మోసపూరితమైన కుట్రపూరితమైన మాటలతోటి మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నావు. నువ్వు అధికారం కాదు కదా, నెక్స్ట్ పదకొండు సీట్లలో ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితికి లేకుండా పోతావు. ఎందుకంటే ఇప్పటికి కూడా తగ్గడం లేదు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అనుకుంటున్నావు, పరదాలు కట్టుకున్నావు, చెట్లను నరికావు, అన్నీ విధ్వంసం చేసావు కాబట్టి ప్రజలందరికీ తెలుసు కాబట్టి నువ్వు వచ్చే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా కామన్ మెన్గా ఉంటూ, ఎమ్మెల్యేగా ఉంటూ అసెంబ్లీలో ఉదయం వస్తే అసెంబ్లీ అయిపోయేంత వరకు ఉండిపోయినట్లయితే నీకు గౌరవం దక్కుతుంది. కాబట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ విధంగా అడుగులేయండి. ఈ తండ్రి గారి బాటలో నడవాల్సిన మీరు తండ్రి గారి బాటలో నడవడం లేదు. కాబట్టి మీకు ఏదో ఒక విధంగా ప్రజలు బుద్ధి చెప్పినారు, మళ్ళీ కూడా బుద్ధి చెప్తారు. లైఫ్ లాంగ్లో మీకు అధికారం వచ్చే ప్రసక్తి లేదు. ఇక్కడ కాంగ్రెస్ పుంజుకుంటా ఉంది. పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కాంగ్రెస్ పుంజుకుంటే నీ దగ్గర ఎవ్వడూ మిగలడు. ఈ పదకొండులో నువ్వు ఒక్కనే మిగులుతావని నేను చెప్తాను. అదేవిధంగా షర్మిలకు అందిపుచ్చుకుంటుంది అవకాశాలు కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నాలు అడుగుతున్నారు, పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలకు సేవ చేసేందుకే ఎమ్మెల్యే గెలుస్తారు. అలా సేవ చేయనప్పుడు మీరు ఉన్న ఎమ్మెల్యే ఒకటి రిజైన్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి, సామాజిక కార్యకర్తను, అట్లనే విశ్లేషణ చేస్తుంటాం. అసెంబ్లీ విశ్లేషణ ఈరోజు చూసి విశ్లేషణ చేస్తున్నాం. నమస్తే, thank you very much.